ఏమన్నా ఉండే రైట్. ఎట్టకేలకు దిద్దుబాటు చర్యలు. జూబ్లీహిల్స్ ఫలితాలపై 18న గులాబీ నేతల భేటీ. ఓటమిపై చర్చించుకున్న అధిష్టానం గతంలో మాదిరిగానే అభిప్రాయాలు తెలుసుకొని సైలెంట్ అవుతారా? పార్టీ ప్రతిష్టకు చర్యలు చేపడతారా? క్యాడర్కు ఎలాంటి భరోసా ఇవ్వనున్నారు? బీఆర్ఎస్ నేతలలో ఆసక్తికరమైన చర్చ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. స్థానికంపై దృష్టి పెట్టండి, గెలుపోటములు సహజం. జూబ్లీహిల్స్లో నాయకులు క్యాడర్ను బాగా పనిచేస్తారు. కేటీఆర్ను అభినందించిన కేసీఆర్. నేనేమంటున్నానంటే ఇక్కడ రియాలిటీ ఇప్పుడు మనం చెప్దాం, అసలు రియాలిటీ మనం చెప్పాలి కదా. కేసీఆర్ ఒకటి ప్రచారానికి రాకపోవడం మైనస్గా మారింది. ktr ఏది రోడ్ షోస్, ఈ రోడ్ షోస్ సక్సెస్. కార్యకర్త, ఈ కార్యకర్తలకు సంబంధించి, ఈ కార్యకర్తకు సంబంధించిన పని కూడా బాగానే చేసిండు. మరి ఎక్కడ లోపం బాయ్? అందరూ వెజిటేరియన్ తినేటోళ్ళే, కానీ నాన్ వెజ్ ప్లేట్లలో ఉన్న నాన్ వెజ్ అంతా ఏడపోయింది అనేది మన సినిమాలో సామెత ఉంటుంది కదా, మళ్ళీ దాన్ని అంటే మళ్ళీ కులాలు అంటారు కాబట్టి నేను ఇక్కడనే ఆపుతాను. సో అంతా మంచిగానే ఉన్నది, మరి ఎక్కడ పోయింది లోపం ఏంది? లోపం ఏంది అంటే ఇక్కడ నవీన్ యాదవ్కు సంబంధించి Telangana లో ఉన్న social media, digital platform, YouTube ఛానల్కి సంబంధించి దాదాపు 200 ఛానళ్ళు ఆయన వైపు తిప్పేసుకున్నాడు. అదొకటి. రెండోది, ఆయన దగ్గర వ్యూహకర్తలను నమ్మలే, ఆయన పార్టీ కార్యకర్తలను నమ్ముకున్నాడు, తన వాళ్ళను నమ్మాడు, తన కార్యకర్తలను నమ్మాడు. ఇక ఇంకొకటి ఏంటి అంటే పూర్తి స్థాయిలో ఎక్కడికన్నా వెళ్తే మళ్ళీ లీడరే రావాలని. ఆడ ఎంత కార్యకర్త పనిచేస్తుంది, ఆయనకి ఎంత తెలివి ఉంటే ఏంటంటే బుర్రలో తెలివి లేని వాళ్ళు అందరూ తెర ముందు ఉంటారు, తెలివి ఉన్నోడు అందరూ ఎన్నుకుంటారు కదా, గదే అయిపోయింది గాడ కూడా. కొన్ని చోట్ల కొన్ని ఇది చర్చ, లోతుగా జరుగుతున్న చర్చ. సో అంతా సక్సెస్ కానీ వీళ్ళు ఇంకా బీఆర్ఎస్ పార్టీ బలంగా ప్రజల్లోకి వెళ్ళాలంటే ఇంకా బలమైన వ్యూహాలు చేయడంతో పాటు ప్రజాక్షేత్రంలోకి వెళ్ళాలి. ఒకటి పాదయాత్ర చేయాలి, రెండు బస్సు యాత్ర చేయాలి, ఇంకోటి పల్లె నిద్రలు చేయాలి. దాంతోపాటు సమస్యలకు సంబంధించి పరిష్కారాన్ని చూపాలి. వీళ్ళే ప్రభుత్వం దగ్గర తీసుకెళ్ళి నేరుగా సెక్రటరేట్ పంచాయతీ మొదలు పెట్టాలి, అసెంబ్లీ పంచాయతీ మొదలు పెట్టాలి. దాంతోపాటు కలెక్టరేట్లు కాదు, ఎమ్మెల్యేలు మినిస్టర్ల క్యాంప్ కార్యాలయాల ముట్టడీలు చేయాలి. అప్పుడు సమస్యల వలయానికి సంబంధించి ప్రజాక్షేత్రంలో ఇంకా దగ్గరికి వెళ్తారు. రెండోది వచ్చేసి పార్టీ కార్యకర్తలు, వీళ్ళు పునాదులు. నా భాషలో చెప్పాలంటే వీళ్ళే ఊపిరి, వీళ్ళే శ్వాస. మన శరీరానికి మొత్తానికి గుండె ఎట్లా పనిచేస్తుందో పార్టీకి కార్యకర్తలు అట్లా పనిచేస్తారు. ఆ గుండెకు మనం భరోసాని ఇవ్వాలి, బాధ్యతగా వాళ్ళు నిల్చుంటున్నారు. ఏం ఆశించారండి సోషల్ మీడియా. నేను చెప్తున్నా కదా, ప్రేమ, అభిమానం, ఆప్యాయత, కాస్త ధైర్యం, భరోసా, నా వెనుక నా వాళ్ళు ఉన్నారు అనేది. ఇప్పుడు కార్యకర్త మన దగ్గరికి వచ్చింది, ఆయనకి ఏమైనా నెగిటివ్ ఉందనుకో, దాన్ని చూస్తాడు ఈ లీటర్, ఆయన ఎంత పనన్నా చేయని, ఆయనకి ఎంత తెలివాన్ని ఉండని, ఆయన గడ్డిపోస్తాను.
లేదు ఆయన కంటే కొంచెం ముందు సీనియర్ అంటారా, ఏమంటారు ఆయనను, కొద్దిగా అనుభవం ఎక్కువ ఉన్నాడు, లేకపోతే ఆయన కంటే ముందు పార్టీలు వచ్చిన ఆయన ముంగడ పెడతాడు, ఎంత తెలివి ఉన్నా గట్ట అదే చిన్నపూర్ అనేది వేసేసినట్టు చేస్తారు. సో చాలా ఉంటాయి పార్టీ అనంక అంతర్గతంగా వ్యూహాలు. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక గనక గెలిస్తే Telangana లో ఇంకొక రాత వేరే ఉండు. ఉప ఎన్నికలలో ఓడిపోయిన చరిత్ర బీఆర్ఎస్ది ఎప్పుడూ కాదు. ఇంకొక వాదన ఏంటంటే మనకు బీఆర్ఎస్ వద్దు, టీఆర్ఎస్ పేరు మారవాలని మొదటి నుండి కూడా కొనసాగుతున్న చర్చ. భారత రాజకీయాల తర్వాత Telangana రాజకీయాన్ని మన చేతిలో ఉంచనివ్వమని టీఆర్ఎస్ కావాలని 1% 2022 ఎన్నికలలో ఓడిపోవచ్చు. ఆ 1% ప్రభావం 22 నెలల కాలంలో ప్రజలు ఎంత అనుభవిస్తున్నారు, ఇవన్నీ కూడా లెక్కలేసుకోవాలి, ఇవన్నీ కూడా బేరోజులు వేసుకోవాలి. దాంతోపాటు జనతా గ్యారేజ్గా మారిన Telangana భవన్ చాలామందికి భరోసానిచ్చింది. ఆ భరోసా గ్రౌండ్ లెవెల్లో రియాలిటీగా ఓటర్కి ఎందుకు ఇవ్వలేకపోయినాం, ఇది మనం చర్చించుకోవాలి. రెండోది leader to cadre, cadre to leader. అంతే, నేను లీడర్తో మాట్లాడాలంటే లీడర్తో మాట్లాడే అవకాశం ఇవ్వాలి. ఇప్పుడు నేను ఉదాహరణకు కొన్ని రాష్ట్రాలు చెప్తాను, మహారాష్ట్ర కానీ ఇతరత్ర కొన్ని రాష్ట్రాల పర్యటన వెళ్ళినప్పుడు నేను రెగ్యులర్గా వెళ్తాను. మన వెళ్ళిన సందర్భాలలో ఇక్కడ మన పోలీస్ స్టేషన్లో ఎస్ఐనో సిఐనో కలవాలంటే అదో గంట 2 గంటల తిప్పల. కానీ ఆ రాష్ట్రాలలో డీజీపీని కలవాలంటే 5 నిమిషాల పని, ఎస్పీని కలవాలంటే 5 నిమిషాల పని. అది ప్రతి ఒక్కరూ మన సమస్య చెప్పుకోవడానికి వస్తారు, వినడానికి ఓపిక ఉండాలి. రాజకీయం అంటేనే సవాల్ వచ్చే పనులు ఉంటాయి, అవన్నీ ఇనుకుంటే ఓపిక ఊకునే అవకాశం కూడా ఉంది. సో చాలా మార్పు అయితే అవసరం అనేది అంటున్నారు. ఇంకా బలంగా ముందుకెళ్ళాలంటే బలమైన వ్యూహాలు చేయాలి, బలమైన శక్తిగా మారాలనేది చాలామంది కూడా అంటున్న పరిస్థితి అయితే కనబడదు. సో మొత్తానికి ఏం జరుగుతుంది అనేది మనం కూడా వేచి చూద్దాం. దాంతోపాటు జరిగే పరిస్థితులు ఏంది, ఏం కథ, ఎట్లుంటుంది అనేది కూడా మనం చూద్దాం. సో ఇది జూబ్లీహిల్స్లో భారీ మెజార్టీ అభినందనీయం. ఇకపై ఇలానే కలిసి పనిచేయండి, సమన్వయంతో ముందుకెళ్ళండి, పార్టీపై ప్రజల